Hi hello viewers, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే rapur వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను, బాబు, తమ్ముడు, అమ్మ నలుగురం అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళ పాప birthday, వాళ్ళైతే ఇన్వైట్ చేశారు ఫ్రెండ్స్ రమ్మని. సో ఇంకా birthdayకి అయితే రెడీ అయిపోయి అందరం అయితే వెళ్తున్నాము rapurకి. బైక్లోనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే rapurలో మొహరం కూడా జరుగుతూ ఉంది, చిన్న మొహరం. ఎప్పుడు మేము rapur పెద్ద మొహరం అయితే చూడడానికి వెళ్ళే వాళ్ళం ఇయర్లీ వన్స్. ఇంకా ఈసారి చిన్న మొహరం కూడా చూస్తున్నాం ఫ్రెండ్స్, ఫస్ట్ టైము. మీలో ఎంతమంది చిన్న మొహరం చూసారో కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే వెంకటగిరికి వచ్చేసి ఏటీఎంలో అమౌంట్ అయితే తీసుకున్నాను. ఇంకా మా సిస్టర్ పాప birthday కదా, గిఫ్ట్ ఏమైనా తీసుకుందామని ఏటీఎంలో అమౌంట్ తీసుకొని ఇంకా గోల్డ్ షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇక్కడ ninety two point five silver ear rings అయితే చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మా సిస్టర్కి అయితే ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరికి సేమ్ తీసుకుందామని ఇంకా ఇక్కడైతే చూస్తూ ఉన్నాను. చూడండి, ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేశాను. చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ నాకు ఇవి. ఏం గిఫ్ట్ కొనాలో అర్థం కాలా, అందుకని ఇంకా ఇవైతే తీసుకుంటే బాగుంటుంది పిల్లలకి అని ఇంకా అవి తీసుకున్నాను. తీసుకొని ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర అయితే వచ్చేసి పెట్రోల్ పట్టించుకొని rapurకి అయితే స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మీకు birthday వీడియోతో పాటు నెక్స్ట్ ఇంకా rapurలో జరిగే చిన్న మొహరం వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే చిన్న మొహరం జరిగిన వీడియోస్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా birthday vlog వచ్చేసి లేట్ అయింది, ఎవరన్నా చూడకపోయి ఉంటే చూసేయండి. rapurలో అయితే నాలుగు మకాన్స్ అయితే పెట్టారు. నేనైతే త్రీ మకాన్స్ అయితే చూసి ఇంకా వీడియోస్ అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్ చూడని వాళ్ళు. ఇంకా ఇక్కడైతే మేము మధ్యలో అయితే ఒక షాప్ దగ్గర అయితే ఆగి బాబుకి వాటర్ బాటిల్ అయితే తీసుకొని వాటర్ అయితే తాపించాను. ఇంకా మా తమ్ముడు అయితే స్నాక్స్ తీసుకొని ఇంకా కొన్ని స్నాక్స్ అయితే తిన్నాడు. తినేసి మళ్ళీ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. మాకైతే వెంకటగిరి నుంచి rapurకి కరెక్ట్గా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మా ఊరు దగ్గర నుంచి అంటే ఒక వన్ అవర్ ఫ్రెండ్స్, మాకు వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇదైతే rapur రైల్వే స్టేషన్ చూడండి, పైన అయితే ట్రైన్ వెళ్తూ ఉంది, rapur బ్రిడ్జ్ ఇది. ఇంకా దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మేమైతే rapurకి. ఎప్పుడు నేను ఇయర్లీ వన్స్ వెళ్ళేదాన్ని మొహరం పండగకి. ఈసారి అయితే సెకండ్ టైం కూడా మొహరం చూడడానికి అయితే వచ్చేసాను rapurకి. ఇంకా rapurలో అయితే ఎంటర్ అయిపోయాను. ఇదైతే చూడండి, ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే ఉంది rapurలో. ఎంటర్ అవ్వగానే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆ స్టాచ్యూ అయితే.
ఇంకా నా ఛానల్లో ఎంతమంది వాచ్ చేశారు ఫ్రెండ్స్? నేను నిన్న పోస్ట్ చేసిన చిన్న మొహరం వీడియోస్ కామెంట్ చేసేయండి. ఇంకా రాపూర్కి మా ఆంటీ హౌస్కి అయితే వచ్చేసి ఇంకా నేను మా సిస్టర్ అయితే బేకరీ దగ్గర అయితే వచ్చేసాం cake తీసుకుపోవడానికి. సిస్టర్ పాప birthday కదా, నేను మా సిస్టర్ ఐషా ఇద్దరం అయితే వచ్చేసాము అయ్యం గారి బేకరీ దగ్గర. ఇదైతే rapur బస్ స్టాండ్కి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. ఇంకా ఈ బేకరీ దగ్గర cake అయితే తీసుకుంటా ఉన్నాము. చూడండి, cake అయితే బార్బీ గర్ల్ cake. సో చాలా బాగుంది cake అయితే నీట్గా. ఇంకా అది తీసుకొని ఇంకా బయట అయితే వచ్చేసి బేకరీ దగ్గర నేనైతే ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా ఆటో అయితే పిలుచుకొచ్చాను. పిలుచుకొచ్చి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్, నేను మా సిస్టరే. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇక్కడైతే డెకరేషన్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్ ఆల్రెడీ. మా సిస్టర్ ఇంటి పక్కన వాళ్ళే ఇంకా డెకరేషన్ అయితే చేసేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్ నీట్గా. ఇంకా ఇక్కడైతే చూడండి, సిస్టర్ ఇద్దరు పాపలు అయితే సేమ్ డ్రెస్సెస్ అయితే వేసుకొని చక్కగా అయితే రెడీ అయిపోయారు. సో డెకరేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా నీట్గా. ఇంకా పింక్ పింక్ కాంబినేషన్తో dress pink, balloon decoration pink, ఇంకా cake కూడా పింక్, సేమ్ పింక్ పింక్తో అయితే ఈరోజు birthday అయితే జరగబోతుంది. సో పాప అయితే చూడండి నీట్గా చక్కగా అయితే రెడీ అయిపోయింది మా సిస్టర్ పాప అప్సా. ఇంకా అందరూ అయితే రెడీ అయిపోయి ఇంకా cake అయితే తీసుకొచ్చేసాము ఓపెన్ చేయడానికి. ఇంకా పూల జడ కూడా వేసున్నారు పాపకి, చూడండి చాలా బాగుంది కదా పూల జడ. సో కుచ్చులు అయితే పెట్టి జడ అయితే వేసేస్తున్నారు. మా సిస్టర్ ఇంటి పక్కన వాళ్ళే అయితే రెడీ చేసేసారు అప్సా పాపని. ఇంకా cake అయితే ఓపెన్ చేసేస్తున్నాం నేను మా సిస్టర్. సో cake అయితే చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా. ఇంకా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా చూస్తూ ఉన్నారు cake అయితే చాలా బాగుందని. ఇంకా ఆ cake టేబుల్ పైన డెకరేషన్ చేద్దామని మా సిస్టర్ అయితే ఇంకా రోజ్ ఫ్లవర్స్ లీవ్స్ అయితే టేబుల్ చుట్టూ అయితే వేసేసి ఇంకా చాక్లెట్స్ అయితే వేసేసింది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్ డెకరేషన్ అయితే. ఇంకా cake కటింగే చూసేయండి వీడియోనైతే, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాబునైతే నిలబెట్టాను ఒక పిక్ అయితే తీద్దామని, వాడైతే సరిగా అస్సలు నిలబ నిలబడడమే లేదు ఫ్రెండ్స్. ఇంకా అప్సా పాపతో ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా birthday అయితే చూసేయండి ఫ్రెండ్స్, birthday అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఫోటోగ్రాఫర్ కూడా వచ్చారు, ఫొటోస్ అయితే తీస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి స్టిల్స్ అయితే పెట్టి ఇంకా అప్సాకి కొన్ని ఫొటోస్ కూడా తీశారు. ఇంకా birthday cake కటింగ్ అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Happy birthday, happy birthday to you, happy birthday.
Cut करके
तू जा ईशा.
हेलो.
खाने मालूम.
हाँ लगा है सोर्स।
Happy birthday to you. Claps Marma. Happy birthday to you.
इधर देखो एक बार, एक बार इधर देखो, इधर देखो, इधर देखना, इधर देखो, एक बार इधर देखो, इधर देख माँ, इधर देख।
हूँ गाते देख. तू हूँ खड़ा मैं इधर का जा इधर बाहर.
इधर देखो, इधर देखो, इधर देखो, दोनों इधर देखो एक बार।
నక్కలే.
మళ్ళీ వెలిగింది అనుకుంటా చూడు.
नहीं क्या?
సిలత్తి.
నక్కో హోమా హోమా हो गया बाबा हो गया.
బన్నీ.
हम्म, गुड।
अभी मैं खाड़ी नहीं.
हेलो.
देखो इधर देखो, इधर देखो एक बार, इधर देखो, इधर
పక్కకెళ్ళు, అటు పక్కకెళ్ళు.
हाँ, इधर इधर देखो, इधर देखो, इधर देखो।
तू दादा मुझे लपसे.
इधर इधर इधर, अब एक बार इधर पकड़ ले ऐसा रखो जस्ट.
ఇద్దరు పెట్టుకోండి సరే.
ఉండండి ఒక్క నిమిషం, ఇలా చూడు, एक एक बार इधर देख మా.
ఇంకా ఇక్కడ నేను తీసుకొచ్చిన సిల్వర్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసాను గిఫ్ట్. cake అయితే తినిపించేసి.
हाँ, इधर देख दोस्त, दोस्त इधर देख, इधर देखो, इधर देखो माँ, इधर देखो, वन सेकंड, इधर देख हीरो, अब एक बार, अब एक बार.
अबे बाहर निकल आपसा दीदी.
हूँ सरक ले रहती छोटी.
आंटी अबे क्या शब्बुआ.
ओके, वेरी गुड. हाँ कहूँ देखो मम्मी एक बार. हाँ इधर देख छोटी, मामी देखो, इधर देखो मामी. हाँ, इधर देखो, इधर
तब से जा रहे हो जाए नहीं ना.
मामी देखो। इधर इधर इधर, एक बार इधर देख छोटी, इधर देख, इधर देख मामी, इधर देखो, देखो इधर देखो, इधर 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 छोटी, इधर देख.
అద్దు ఉండే.
छोटी इधर देख।
ఐసా.
हमना सताता तो
అల్లా.
तेरा से ले ले कैसे हुआ?
బస్ గే బస్ గే అగే ఉంది ఉంది.
ఇదే friends birthday cake cutting video అయితే. సో ఇంకా cake కటింగ్ అయిపోయిన తర్వాత అందరు అయితే ఫొటోస్ అయితే తీసుకున్నారు. సో ఫొటోస్ తీసుకున్న తర్వాత చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తుంది మా సిస్టర్. చికెన్ దమ్ బిర్యానీ, పెరుగు పచ్చడి. ఇంకా పిల్లలందరూ కూర్చొని ఒక ఒకరి తర్వాత ఒకరు అందరు అయితే తినేసారు ఫ్రెండ్స్. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ, పెరుగు పచ్చడి. ఇంతే ఫ్రెండ్స్ birthday వీడియో అయితే. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను మా సిస్టర్ పిల్లలకి సిల్వర్ ఇయర్ రింగ్స్ అయితే గిఫ్ట్ తీసుకొచ్చాను కదా, ఇంకా అవి అయితే వేసేసాను చెవులలో. చూడండి చాలా బాగున్నాయి కదా క్యూట్గా. సో ఇద్దరికైతే వేసేసాను ఫ్రెండ్స్, ఇద్దరికి బాగున్నాయి చూడ్డానికైతే. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.